రెవెన్యూ మాసం. ఇక మొత్తానికి ఏప్రిల్ నెలలో రెవెన్యూ శాఖలో కీలకమైనటువంటి మార్పులు వస్తాయట. ఇక భూభారతి పోర్టల్ రాబోతుంది. ధరణి నుండి భూభారతికి చేరబోతున్నటువంటి పోర్టల్. మొత్తానికి వచ్చే నెల రాష్ట్ర రెవెన్యూ శాఖలో కీలక మార్పులకు మొత్తానికి వేదిక కాబోతుంది. రాష్ట్రంలో అధికార మార్పిడికి కారణమైందని కూడా భావిస్తున్నటువంటి ధరణి చట్టం ఏప్రిల్లోనే ఇక చరిత్రగా ఇక మిగిలిపోనుంది. వ్యవసాయ భూముల లావాదేవీల కోసం ఇక ధరణి స్థానంలో భూభారతి చట్టం అమల్లోకి రానుంది. ఉగాది నుంచే భూభారతి చట్టాన్ని అమల్లోకి తేవాలని కూడా ప్రభుత్వం భావించిందట మొత్తానికి. ఇక ఏప్రిల్ రెండో వారం తర్వాత అమల్లోకి రానుందని కూడా సమాచారం. ఇక ఇప్పటికే న్యాయశాఖ నుంచి కూడా భూభారతి మార్గదర్శకాలకు క్లియరెన్స్ వచ్చిందని కూడా సీఎం రేవంత్ రెడ్డి పరిశీలన అనంతరం ఈసారి ఇక జరగబోయేటువంటి క్యాబినెట్లో ఆమోదం తీసుకుని మొత్తానికి ధరణి స్థానంలో అమల్లోకి రానున్నటువంటి భూభారతి. ఇక రిజిస్ట్రేషన్ల శాఖలో సంస్కరణలకు ఈ నెలలోనే శ్రీకారం. ఆన్లైన్ స్లాట్ బుకింగ్ విధానాన్ని అమల్లోకి తేనున్న ప్రభుత్వం. హైదరాబాదు పరిసర సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కూడా తొలుత పైలట్ పద్ధతిలో అమలు చేస్తామని చెప్తున్నారు. ఈ పైలట్ పద్ధతి ఏందిరా నాయన, ఎక్కడ పోయినా పైలట్ పద్ధతి అంటారు. ఎన్నో ఒక దగ్గర హుజూర్ నగర్లో సన్న బియ్యంతోని పైలట్ పద్ధతి.